వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర రైతులందరికీ కూడా భారీ హెచ్చరిక. తెలుగు రాష్ట్రాల్లో వరి సాగు, మొక్కజొన్న, అలాగే మిర్చితో పాటుగా పత్తి, అలాగే వేరుశనగతో పాటుగా టొమాటో, అలాగే ఇతర పంటలు సాగు చేసిన రైతులందరికీ కూడా బిగ్ అలర్ట్. తెలుగు రాష్ట్రాల్లో ఒక పక్కన ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్య గర్జనతో ఇది ఎండాకాలమా లేదా వర్షాకాలమా అన్నట్లుగా చాలా పంట పొలాలు ఎండిపోయే పరిస్థితి అయితే ప్రజెంట్ అయితే నెలకొంది. కానీ రానున్న వారం రోజులు విస్తారమైన వర్షాల్ని మనమైతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల చూసే అవకాశం అయితే ఎక్కువగా అయితే ఉంది. ముఖ్యంగా 8వ తారీఖున ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడుతుంది నెల్లూరు అలాగే చెన్నై పరిసర ప్రాంతాల్లో. రెండవది అరేబియా సముద్రంలో ఒక భారీ అల్పపీడనం అయితే ఏర్పడుతుంది. కాబట్టి ఈ రెండిట్ల ప్రభావంతో మనమైతే అక్టోబర్ రెండో వారంలో భారీ వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా 8, 9, 10, 11 తారీఖుల్లో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉంటాయి. 6, 7 తారీఖుల్లో కూడా సాయంత్రం రాత్రి సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, ముఖ్యంగా ఏదైతే కోతలు కోసారో వాళ్ళందరూ కూడా మీ పంట పొలాల్ని మెరక ప్రాంతంలో అయితే పూర్తిగా కూడా ఏదైతే మీరు కోతలు కోసారో ఆ పంట పొలాలను అయితే దాచుకోవాల్సిన అవసరం అయితే ఉంది, ఆరబెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దయచేసి ఎవరు కూడా రోడ్ల మీద, అలాగే ముఖ్యంగా ఏదైతే పల్లపు ప్రాంతాలు ఉన్నాయో అక్కడ మాత్రం ఈ ధాన్యాన్ని ఎవరు కూడా ఆరబెట్టకండి. ఎందుకంటే తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలను అయితే మనమైతే చూసే అవకాశం అయితే అక్టోబర్ రెండో వారంలో ఉంది. ఇక ముఖ్యంగా జిల్లాల వారీగా ఒకసారి చూద్దాము. అక్టోబర్ రెండో వారంలో ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉందో. ముఖ్యంగా ఇటు చిత్తూరు, తిరుపతి, అలాగే అనంతపురం జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, కర్నూలు, నంద్యాల, కడప జిల్లాతో పాటుగా నెల్లూరు, ప్రకాశం జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు మనము చూసే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా ఇటు గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ఉత్తరాంధ్ర జిల్లాలో అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ప్రజెంట్ ఉపరితల ఆవర్తనం, అలాగే ముఖ్యంగా అరేబియా సముద్రంలో ఏర్పడబోయే అల్పపీడనం ప్రభావంతో ఉంది. అలాగే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు దంచికొట్టే అవకాశం ఉంది. ముఖ్యంగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్నగర్, మెదక్, నిజామాబాద్తో పాటుగా హైదరాబాద్ నగరం జిల్లా ఈ జిల్లాల్లో మాత్రం భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండతో పాటుగా ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరి కొన్ని చోట్ల భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. అలాగే విజయవాడ పరిసర ప్రాంతాలు కానీ, గుంటూరు పరిసర ప్రాంతాలు, ఏలూరు పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా ఇటు తిరుపతి పరిసర ప్రాంతాలు, కర్నూలు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా అనంతపురం పరిసర ప్రాంతాలు, కడప పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలను అయితే మనం అక్టోబర్ రెండో వారంలో ఈ ఆవర్తనం అలాగే అల్పపీడనం ప్రభావంతో చూసే అవకాశం ఉంది. ప్రజలు అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. 6వ తారీఖు 7వ తారీఖు కూడా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉంటాయి. 8వ తారీఖు నుంచి భారీ వర్షాలని మనం చూసే అవకాశం ఉంది. ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. అంటే ఇప్పటి వరకు నేను చెప్పిందంటే ఏంటంటే ఒక గ్రామంలో వర్షం ఉంటే మరొక గ్రామంలో ఉండకపోవచ్చని. కానీ 8వ తారీఖు నుంచి ఎక్కువ ప్రాంతాలు అంటే 50 to 80% ప్లేసెస్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. రైతులు ప్రజలు అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా మాత్రం అరేబియా సముద్రంలో ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. అలాగే ఒక ఉపరితల ఆవర్తనం నెల్లూరు అలాగే ఇటు చెన్నై పరిసర ప్రాంతాల్లో అయితే ఏర్పడబోతుంది. కాబట్టి ఈ రెండింటి ప్రభావంతో అక్టోబర్ రెండో వారంలో మనం మంచి వర్షాలను చూసే అవకాశం ఉంది. మూడో వారంలో ఒక తుఫాను ఏర్పడే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. అది ఆల్రెడీ మీకు వీడియో ద్వారా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రెజెంట్ అయితే రెండో వారంలో అల్పపీడనం ప్రభావంతో, మూడో వారం తుఫాను ప్రభావంతో ఎక్కువ చోట్ల వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. రాయలసీమలో మాత్రం వరద ముప్పు అయితే ఉంది. రాయలసీమ ప్రజలు అలాగే నెల్లూరు జిల్లా ప్రజలు చాలా చాలా అలర్ట్గా ఉండండి. అలాగే విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాలు, ఏలూరు పరిసర ప్రాంత ప్రజలు కూడా అలర్ట్గా ఉండాలి. హైదరాబాద్ నగరంలో కూడా మంచి వర్షాలను చూసే అవకాశం ఉంది. ఏ క్షణమైనా కానీ హైదరాబాద్లో కూడా తీవ్రమైన వర్షాలు ఉంటాయి రెండో వారంలో. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. Thank you అండి.